Makara Rasi కి ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు. మరి Makara Rasi కి మూడు రాజపూజ్యం, ఐదు రాజావమానం. విశ్వావసునామ సంవత్సరం గోచార ఫలితాలు చెప్పుకుందాం. ఈ గోచార ఫలితాలు విశ్వావసునామ సంవత్సరానికి మేషరాశిలోకి ఈ ముప్పయో తారీఖు శని రావటం, పన్నెండో రాశికి వచ్చాడు. అయితే ఈ మేషరాశికి ఏలునాటి శని ప్రారంభమైంది. ఈ ఏలునాటి శని సంవత్సరాలతో కూడా ప్రారంభమవుతుంది. అందులో మరి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు ఒకచోట చేరినాయి, షడ్గ్రహ కూటమి. కాబట్టి ద్వాదశాంచో వ్యయోరిప, ద్వాదశంలో ఎక్కువ ఖర్చులు ఉంటాయని చెప్పి ఉన్నది. కానీ గురువు కానీ కుజుడు కానీ కేతువు కానీ బాగున్నారు. Makara Rasi చెప్పుకుందాం. ఈ Makara Rasi ఎట్లా ఉంది? ఈ Makara Rasi కి నిన్నటిదాకా ఏలినాటి శని రెండో భాగం మార్చి ముప్పైతో ఏలినాటి శని పూర్తి అయిపోతుంది. ఇక్కడి నుంచి మంచి సమయం, అన్ని విధాలా బాగుంటుంది. ఇదివరకు బాకీలు తీరక ఇబ్బందులు పడ్డవాళ్ళు, కష్టాలు పడ్డ వాళ్ళంతా కూడా సుఖపడటానికి చాలా మంచి రోజులు వచ్చినాయి. ఈ రాశి వాడు కూడా ఇది గోచారమే చెబుతూ ఉన్నా, జన్మలగ్నరీత్యా కూడా చూపించుకోండి. ఈ సంవత్సరం మీరు జీవితంలో పడని సుఖం పట్టడానికి మంచి రోజులు వచ్చినాయి. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంటే వెంటనే పంచాంగ శ్రవణం చేయటం కాదు, పంచాంగ శ్రవణం అయిపోయిన మరుసటి రోజునే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఎట్లా ఉంటుందంటే మానవుడికి తొమ్మిది గ్రహాలు ఇచ్చాడు, మనిషికి ఎనిమిది రంధ్రాలు ఇచ్చాడు. చెవులు రెండు, ముక్కులు రెండు, నోరు రెండు, మొత్తం ఆరు. ముక్కులు రెండు, కళ్ళు రెండు, నోరు చెవులు రెండు, ఆరు, నోరు ఏడు, తర్వాత ఒంటేలు రెండేళ్ళు తొమ్మిది, ఏడు రెండు తొమ్మిది రంధ్రాలు ఇచ్చాడు. తొమ్మిది గ్రహాలు ఇచ్చారు. ఈ తొమ్మిది గ్రహాలు తొమ్మిది రంధ్రాలకి ఉపయోగపడేటువంటి గ్రహాలే. చెవులు వినపడకపోయినా బాధే, నోరు తినలేకపోయినా బాధే, ముక్కులు గాలి పీల్చకపోయినా బాధే. మరి చెవులకి చెవులు మైండ్కి సప్లై చేస్తుంది, మంచి కానీ చెడుది కానీ తెలియజేస్తుంది. వినపడలేదండి, దారిలో పోతున్నాం, పోయి వెనకాల వాడు స్వ హారను కొట్టకుండా కొట్టినా కూడా దాని కింద పడతాం. ఈ తొమ్మిది రకాల్లో కాళ్ళు, చేతులు, నోరు ఇన్ని పనిచేయాలి. ఇందులో ఏది తేడా వచ్చినా మానవుడి జీవితం వృధా. కాబట్టి ఈ తొమ్మిది రకాలు మనకు బాగుండాలి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. మకరానికి బాగా మంచి రోజులు వచ్చినాయి. కానీ జాతకం చూపించుకోండి. ఈ సంవత్సరం బాగా ఆనందంగా బతకడానికి వీలైన అవకాశం చూపించుకోండి. ఇన్నాళ్ళ నుంచి ఉన్న బాధలు మొత్తం తీరాలి అంటే రాబోయే సం ఈ సంవత్సరంలో ఏమన్నా సమస్యలుంటే గ్రహాల రీత్యా అది చూపించుకొని తగిన తగిన ఉపశాంతి చేసుకోండి. అంతా బాగుంటుంది. కుంభరాశికి ఎనిమిది ఆదాయం, ఎనిమిది ఖర్చు. కుంభరాశికి ఆరు రాజపూజ్యం, ఏడు రాజపూజ్యం, ఏడు రాజవమానం. కుంభరాశి ఇప్పుడు చెప్పబోయేది కుంభరాశికి ఐదు సంవత్సరాల నుంచి ఏలినాటి శని పట్టింది. మీనంలోకి శని వచ్చాడు. మరి మీనంలో అంటే ద్వితీయానికి వచ్చాడు. ద్వితీయం ధనాధిపతి, ధనాన్ని రక్షించేవాడు. ఇన్ని సంవత్సరాల నుంచి అప్పులు చేసుకున్నారు, వ్యాపారం ఆగిపోయినాయి. మరి ఎప్పుడైతే ద్వితీయానికి శని వచ్చాడో మళ్ళీ పాత వ్యాపారాలు చేస్తున్నారు, వ్యాపారాలు సాగుతున్నాయి. కానీ అప్పుల వాళ్ళు పీక్కు తింటున్నారు. ఎట్లా ఉంటుందంటే లక్షల బాకీ వాడు వదిలిపెడతాడు, వెయ్యి రూపాయలు ఇవ్వాల్సిన వాడు వెయ్యి రూపాయలు లేవా ఆయన దగ్గర ముందు వెయ్యి రూపాయలు ఇచ్చి కదలమంటాడు. చొక్కా పట్టుకుంటాడు, ఛీ చచ్చిపోదాం అనిపిస్తుంది. ఇంతమంది సమాధానం చెప్పారు, వెయ్యికి సమాధానం చెప్పలేకపోయినా అనుకుంటాడు. అదే కాదండి, ఇంట్లో కూడా ఆడవాళ్ళైనా సరే చిన్న దాని దగ్గర తగాదా పెట్టుకుంటారు. చీ ఈ పెళ్ళాంతో కాపురం చేయకూడదు, చావటం మంచిది అనేటువంటి మరణానికి పోదాం అనేటువంటి ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే పడాల్సిన కష్టాలన్నీ పడ్డారు, బయట పడ్డారు, అప్పులు ఉన్నాయి, అప్పులు తీరిపోతాయి. ఆస్తులు తాకట్టు పెట్టుంటే పెట్టుంటే కూడా ఆస్తులు కూడా బాకీ తీర్చి తీసుకోగలుగుతారు. ఇప్పటికీ మీరు జరిగి జరిగిన పరిస్థితుల్లో అప్పుకి ఆస్తికి సరిపోతుంది కాదు, ఇంకా ఎదురు కట్టాల్సి వస్తుంది అనుకుని ఉంటారు. కానీ ఇప్పుడు అది మాత్రం జరగదు. మీకు అన్ని విధాలా బాగుంటుంది. మరి ఈ కుంభరాశి ఇంత చాలా బాగుంది.